హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ షేర్ ప్లీజ్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేమైతే రేణిగుంటలో ఉంటామండి. ఇదిగోండి, రేణిగుంటలో వర్ వర్షాలు అయితే ప లైట్గా పడుతున్నాయి, కానీ క్లైమేట్ ఇలాగుందండి, కూల్గా ఉంది. నైట్లో కొంచెం పల్చగా పడుతోంది వర్షం అంతే. అక్కడ తిరుమల కొండలు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే తిరుమల హిల్స్ అండి. ఆ బిల్డింగ్ వెనకల నామాలు, చక్రం అవన్నీ కనిపిస్తాయండి. బిల్డింగ్ కట్టేసిన తర్వాత అవి కనిపించట్లేదు. ఇది మన గార్డెన్ అండి. ఎలాగుందో చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. ఇవైతే కాశీరత్నాల మొక్కల మొక్క గింజలు పడి వచ్చిందండి. పువ్వులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది పారిజాతం మొక్క అండి. ఇవైతే రకరకాల మొక్కలు ఉన్నాయండి మన గార్డెన్లో. పుదీనా వేశాను, పుదీనాతో పాటు వేరే వేరే మొక్కలన్నీ, తీగ మొక్కలన్నీ కూడా అందులోకి వచ్చేసాయండి. అలా రాలిపడి మొలిసిపోతున్నాయండి, అంటే వచ్చేస్తున్నాయి. ఇవైతే మన చిన్ని గార్డెన్ అండి. ఎలా ఉంది మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్. ఇదైతే పచ్చిమిర్చి మొక్క అండి. పచ్చిమిర్చీలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పటికి రెండు సార్లు ఏమో తెంపానండి పచ్చిమిర్చీలు. ఒకే ఒక మొక్క అండి. అప్పుడప్పుడు అలా కాయలు వస్తూ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పడి వచ్చిందండి ఈ మొక్క. దాన్ని ప లాగి పడేయకుండా అలాగే ఉంచాను. అంతా క్లీన్ చేశాను, కానీ ఈ మొక్క ఒకటి ఉంటే దాన్ని తీసి పడేయలేక అలాగ ఉంచాను. అది ఇప్పుడు కాయలు ఇస్తుందండి. మనం ఏదైనా సరే మొక్కల్ని ప్రాణంగా చూసుకున్నాము అంటే అవి మనకి ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాయి అనేది గార్డెన్ ఉండే ప్రతి ఒక్కరికి అనుభవమే కదండి. అవి ఎంత మనకు ఆహ్లాదాన్ని, సంతోషాన్ని ఇస్తాయి అంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి చిక్కుముడుల్లో ఉన్నా, అంటే పరిస్థితుల నుంచి విడిపించుకోలేని పరిస్థితుల్లో, ఈ అలజడిలో ఉన్నా కానీ ఈ గార్డెన్లోకి వచ్చి కొద్దిసేపు గడిపామంటే మనసు ప్రశాంతంగా అయిపోతుంది. మన సమస్యలకి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని నేను భావిస్తూ ఉంటాను. అలాగే నేను మెడిటేషన్ క్లాసులకు వెళ్తూ ఉంటాను కదా, దానివలన కూడా నాకు చాలా చాలా ప్రశాంతత లభిస్తుందండి. ఇక్కడ కబోర్డ్స్ చేపిస్తున్నారండి మా వారు. మిద్దె పైన ఒక పోర్షన్ రెడీ చేశామని చెప్పాను కదా, అక్కడైతే కబోర్డ్స్, టీవీ స్టాండ్ అండి. ఇది ఎంత పెద్ద టీవీ స్టాండ్ చేయించేశారో చూడండి. కిందంతా కబోర్డ్లు, అటుపక్క కిచెన్కి వుడ్ వర్క్తో చేయించారండి. చాలా బాగా వస్తుంది. నేనైతే సింపుల్గా పెడతారనుకున్నాను, కానీ మా వారు బాగా తయారు చేస్తున్నారు. ఇక్కడైతే నేను బీరకాయ పప్పు చేస్తున్నానండి. బీరకాయకి కందిపప్పు అంతా ఉడకబెట్టి, ఉడక ముందు ఒక అరగంట గంట ముందు నానబెట్టానండి. అదైతే స్టవ్ మీద పెట్టేశాను. కుండలో చేస్తున్నానండి. కుండలో చేస్తే బాగా టేస్ట్గా ఉంటాయి కదా. నాకు మూడ్ వచ్చినప్పుడు, అంటే మంచిగా అనిపించినప్పుడు, త్వరగా టైం ఉంది అనుకుంటే అలా చేసేస్తూ ఉంటానండి, కుండలో చేస్తూ ఉంటాను. ఇదిగోండి బీరకాయ కట్ చేస్తున్నాను. బీరకాయ, టమోటా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసేస్తున్నానండి అందులో. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసినట్లయితే. అందరూ రకరకాలుగా చేస్తూ ఉంటారు వంటలు, నేనైతే నా పద్ధతిలో నేను చేస్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. ఎలాగున్నాయి నా వంటలు? పాతకాలం వంటలు అండి, ఇప్పుడు న్యూ ట్రెండ్లో నేనైతే చేయలేను. అందరూ రకరకాలుగా చేస్తున్నారు కదా, వంటల ఛానళ్ళు కూడా అనేక ఉన్నాయి. కానీ నేను చేసేదైతే నా పద్ధతిలో నాకు మా పెద్దవాళ్ళు నేర్పించినట్టే చేస్తూ ఉంటాను. కొన్ని అందులో కూడా నాకు నచ్చినట్టు కూడా కొన్ని మారుస్తూ ఉంటాను. అదిగోండి ఇలాగా నేను చేసే వంటలన్నీ సన్నగా కట్ చేస్తున్నానండి. బీరకాయ పెసరపప్పు వేసి కూడా బీరకాయ చేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నేనైతే కందిపప్పు వేసి చేశానండి. గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుంది మాకు ఇద్దరికి అనేసి కందిపప్పు వేసి చేస్తున్నాను. ఇదిగోండి రాగి ముద్ద చేస్తున్నాను. ఇదైతే నేను ఒకేసారి రాగి పిండి చెప్పాను కదండి, రాగి పిండి కలిపి పెట్టేసి నీళ్ళలో కొలతలు తీసుకొని రాగి పిండి అలా కలిపి ఒకేసారి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మా వాళ్ళు చెప్పినట్టుగా ట్రై చేయబోతే నాకు చాలా ఇబ్బందిగా ఉందండి, గడ్డలు కట్టేస్తుంది. అందుకని నేను ఇలాగ ట్రై చేస్తున్నానండి. అంటే బియ్యం వేయకుండా ఉట్టి రాగి ముద్ద చేస్తున్నాను. షుగర్ కంప్లైంట్ వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది అని మా వాళ్ళు మెడిటేషన్ సెంటర్ వాళ్ళు కూడా చెప్తున్నారండి. అందుకని ఇలాగ ట్రై చేస్తున్నాను. మా వారికి షుగర్ ఉంది కదా, దానివల్ల అలా ట్రై చేయాల్సి వచ్చింది. ఇదిగోండి బీరకాయ కూర అదంతా రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంకా పోపు పెట్టేస్తే కూర రెడీ అయిపోతుందండి. పప్పు ఏమో ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత బీరకాయలు వేస్తే బీరకాయ త్వరగా ఉడికిపోతుంది కదండి. అది మొత్తం ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుందండి బీరకాయ. పది నిమిషాలు కూడా అవసరం లే, అలాగ వేసామంటే టమోటాలతో పాటు వేసాం కాబట్టి పది నిమిషాల్లో ఉడికితే సరిపోతుందండి. చాలా టేస్ట్గా తయారవుతుంది బీరకాయ పప్పు. మీకు నచ్చినట్లయితే కామెంట్లో తెలియచేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేయించిన ధనియాల పొడి కొద్దిగా వేసానండి, అంతే, ఇంకేం వేయలేదు నేను. కొద్దిగా కారము, పసుపు అవన్నీ స్కిప్ అయిపోయినట్టున్నాయి. నేనైతే ఒక ఒక రెండు మూడు నిమిషాలు వీడియో కట్ చేసేసానండి, అందులో స్కిప్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇందులో ఉడికేటప్పుడు ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసానండి. పోపుకి కరివేపాకు అందులోనే వేసేసాను కాబట్టి టేస్ట్గా ఉంటుంది. ఉడికిన తర్వాతనే బీరకాయతో పాటు వేసేసానండి కరివేపాకు. ఉట్టి పోపు పెట్టి కొద్దిగా ఇంగు వేసానండి. ఇంగు వేసి పోపు పెట్టి అందులో వేసేసాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.
చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నాకైతే నిన్న హెల్త్ ఇష్యూ వల్ల అస్సలు పూర్తిగా ఏ పని చేయలేకపోయాను. నిన్న ఇది పెడదామని, వ్లాగ్ పెడదామని ఎంతెంతో ట్రై చేశాను, నా వల్ల కాలేదు. సారీ అండి. ఇప్పుడైతే తప్పకుండా చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. చూస్తున్నారు కానీ లైక్ చేస్తే కదండి మంచిగా అనిపిస్తుంది. అదిగోండి ఇంగు వేస్తున్నాను. గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా కానీ ఇంగు కూరలలో ఇంగు వేసామంటే చాలా మంచిగా ఉంటుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది అని అనిపిస్తుంది నాకు. మీరైతే ఏం చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఫ్రై కూడా క్యారెట్ ఫ్రై చేశానండి. మొన్నటి వీడియో అండి ఇది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. క్యారెట్ ఫ్రై చేశాను, బీరకాయ పప్పు చేశానండి కాంబినేషన్కి. మీరు ఎలాగ ఈరోజు ఏం కూరలు చేశారు అంటే ఈరోజు ఏంటి, ఈరోజు సద్గురువారం కదండి. విష్ you happy సద్గురువారం అండి. మొన్నటి వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తూ మీకు సద్గురువారం విషెస్ చెప్తున్నాను. ఏమనుకోకండి, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, అడ్జస్ట్ అవుతారని ఆశిస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. ఇదిగోండి ఇదైతే బీరకాయ పప్పు తయారైపోయిందండి. తయారైపోయిన తర్వాత ఇలాగుంది మన పప్పు. రాగి ముద్దలోకి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.